మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా నాతో పాటు పత్రికా విలేకరుల సమావేశంలో పాల్గొంటున్న మా పార్టీ నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకంగా ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు సంబంధించి 27 మే రోజున పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా సిపిఐ, సిపిఎం, తెలంగాణ జనసమితి మద్దతుతో తీన్మార్ మల్లన్న పోటీ చేస్తున్నారు. ఈ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఐ, సిపిఎం, టీజేఎస్ మద్దతు తెలుపుతున్న తీన్మార్ మల్లన్నకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి మూడు ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. తీన్మార్ మల్లన్న గెలుపు ద్వారా పట్టభద్రుల సమస్యలు, నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే అవకాశము, వారి సమస్యలు పరిష్కరించే అవకాశము, ప్రభుత్వం ద్వారా 2 లక్షల ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయడానికి అవసరమైన జాబ్ క్యాలెండర్ని కూడా ప్రకటింపజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా తీన్మార్ మల్లన్న పనిచేసే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పరంగా మేమందరం కూడా ప్రభుత్వంను అడిగే అవకాశం ఉంటుంది, జాబ్ క్యాలెండర్ ఇప్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి చేస్తున్న తప్పుడు ప్రకటనలకు, తప్పుడు ప్రచారానికి దయచేసి మోసపోవద్దని, పట్టభద్రుల సమస్యల పరిష్కారం కొరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని, వారికే పట్టభద్రులు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రధానంగా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా యువతకు చేసింది ఏమీ లేదు. ఉపాధి అవకాశాలు కల్పించలేదు, ఉద్యోగ ఖాళీలను భర్తీ చేయలేదు. 2014లో భారతీయ జనతా పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో అప్పటి ప్రధానమంత్రి అభ్యర్థిగా ముందుకు వచ్చిన నరేంద్ర మోడీ గారు చాలా స్పష్టంగా దేశ యువతకు ఒక హామీ ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలను భర్తీ చేస్తామని, ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తామని చెప్పి హామీ ఇచ్చారు. 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ, 10 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ 20 కోట్ల ఉద్యోగాలు భర్తీ చేయాల్సింది పోయి, 20 కోట్ల మందికి ఉపాధి అవకాశాలు కల్పించవలసింది పోయి, కనీసం ఈ 10 సంవత్సరాల కాలంలో కేంద్ర ప్రభుత్వ సంస్థలలో 20 లక్షల ఉద్యోగాలను కూడా భర్తీ చేయలేదు. ఒక మాటలో చెప్పాలి అంటే నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ యువతకు ద్రోహం చేసింది, యువతను దగా చేసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈ 10 సంవత్సరాల కాలంలో విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను కూడా బీజేపీ నెరవేర్చే ప్రయత్నం చేయలేదు, ఆ హామీలను అమలు చేసే ప్రయత్నం చేయలేదు. నేను అనేక సభలలో, పత్రికా విలేకరుల సమావేశంలో చెప్తున్నాను, వాటికి మాత్రము కిషన్ రెడ్డి గారి దగ్గర నుంచి కానీ, భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకుల వద్ద నుంచి కానీ సమాధానం రావడం లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక ప్రశ్నకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎందుకు మీకు తెలంగాణ పైన వివక్ష? ఎందుకు తెలంగాణ పైన సవతి తల్లి ప్రేమ? ఎందుకు తెలంగాణ పట్ల నిర్లక్ష్యాన్ని వహిస్తున్నారు? నిధులను కేటాయిస్తలేరో సమాధానం చెప్పాలి. విభజన చట్టంలో కాజీపేటలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు ప్రయత్నాలు చేయాలి అని చెప్పారు. కానీ 10 సంవత్సరాల కాలంలో సాధ్యాసాధ్యాల పైన కూడా మీరు ఏ రకమైన చర్యలు తీసుకోలేదు, కనీసం సర్వే పనులు కూడా చేయలేదు, ప్రజాభిప్రాయ సేకరణ కూడా చేయలేదు. అదేవిధంగా బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ గురించి ప్రస్తావన వచ్చింది. ఆడ ఇనుప ఖనిజం ఉన్నది, స్టీల్ ఫ్యాక్టరీ పెడితే దగ్గరలోనే బొగ్గు ఖనిజాలు కూడా అందుబాటులో ఉన్నాయి కాబట్టి బ్రహ్మాండంగా స్టీల్ ఫ్యాక్టరీ నడవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి ప్రతిపాదనలు పంపిస్తే ఈ రోజు వరకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి కానీ ఏ రకమైన సమాచారం లేదు. కిషన్ రెడ్డి గారు 5 సంవత్సరాలుగా మంత్రిగా ఉన్నారు. 10 సంవత్సరాలుగా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నా 5 సంవత్సరాలుగా కిషన్ రెడ్డి గారు తెలంగాణ నుంచి కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఏం చేస్తున్నాడని నేను అడుగుతున్నా. ఉపన్యాసాలు చెప్పడం కాదు, పత్రికా విలేకరుల సమావేశం పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టడం కాదు, ఆరోపణలు చేయడం కాదు, నువ్వేం చేస్తున్నావని నేను అడుగుతున్నా. నీకొచ్చిన అవకాశం ద్వారా తెలంగాణకు ఒరిగింది ఏంటి? తెలంగాణకు జరిగిన లాభం ఏంటో కిషన్ రెడ్డి గారు చెప్పాలి. ఎందుకు మీరు కోచ్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు? ఎందుకు మీరు స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక విశ్వవిద్యాలయం ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక ఐఐఎం ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు ఒక మెడికల్ కాలేజ్ ఇవ్వడం లేదు? ఎందుకు తెలంగాణకు నిధులు ఇవ్వడం లేదో భారతీయ జనతా పార్టీ నాయకులు సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. నోరున్నది కదా అని, అధికారం ఉన్నది కదా అని మేము మాట్లాడితే ఏదైనా చెల్లుబాటు అవుతుందని చెప్పి మాట్లాడడం కాదు. తెలంగాణ ప్రజలు అడుగుతున్న ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు మీరు ఈ పనులు తెలంగాణ పట్ల తెలంగాణకు చేయలేకపోతున్నారు అంటే తెలంగాణ ఏర్పాటునే నరేంద్ర మోడీ గారు ప్రశ్నించారు, తెలంగాణ ఏర్పాటునే నరేంద్ర మోడీ గారు తప్పుపట్టారు. బహుశా ఆ కారణం చేతనే కావచ్చు మీరు తెలంగాణకు సహకరించడం లేదు, తెలంగాణ అభివృద్ధిలో మీ భాగస్వామ్యం లేదు. ఏమనంటే నేషనల్ హైవేలు వేసినాము, ఏమనంటే మేము 42% నిధులు కేంద్రం నుంచి రాష్ట్రాలకు ఇస్తున్నామని అంటున్నారు. అదొక తెలంగాణకే ఇస్తున్నారా? భారతదేశ వ్యాప్తంగా నేషనల్ హైవేస్ వేస్తున్నారు. భారతదేశ వ్యాప్తంగా రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తున్నాయి. భారతదేశ వ్యాప్తంగా నరేగా కింద గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి. ప్రత్యేకంగా తెలంగాణకు ఒరిగింది ఏంటి అని నేను అడుగుతున్నా, మీరు చేసింది ఏంటి అని నేను అడుగుతున్నా. అందరితో పాటుగా మాకు వస్తున్నాయే తప్ప, అన్ని రాష్ట్రాలకు ఇచ్చినట్టుగా తెలంగాణకి ఇస్తున్నదే తప్ప, అదనంగా తెలంగాణ పట్ల ప్రేమతోని కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలనే ఆలోచనతోని, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మేము కూడా భాగస్వాములు కావాలనే ఆలోచనతోని ఏనాడైనా ఈ తెలంగాణకు సంబంధించిన బీజేపీ నాయకులు ఆలోచించారా? కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఎన్నడైనా ఆలోచించారా? తెలంగాణ అభివృద్ధికి ఏమాత్రము సహకరించని మీకు తెలంగాణ ప్రజలు ఎందుకు ఓట్లేయాలి?
సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఏర్పాటు చేస్తామని చెప్పి, ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పి 10 సంవత్సరాలుగా పట్టించుకొని బీజేపీకి ఎందుకు ఓటేయాలని ఈ రోజు మేము అడగవలసిన పరిస్థితి వస్తుంది. తెలంగాణ యువత బీజేపీని నిలదీయవలసిన అవసరం ఉంది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ఎందుకంటే 6 మాసాలు కానీ అధికారంలోకి వచ్చి 6 మాసాలు కానీ కాంగ్రెస్ పార్టీ పైన 6 గ్యారంటీలు అమలు చేయలేదని నెత్తి నోరు మొత్తుకొని మాట్లాడుతున్నారే. 10 సంవత్సరాలైంది, విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను మీరెందుకు నెరవేర్చలేదో చెప్పాలి. 6 మాసాలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే మీరు 10 సంవత్సరాలుగా విభజన చట్టంలో పొందుపరిచిన హామీలను నెరవేర్చకపోవడానికి గల కారణాలేంటి? అమలు చేయకపోవడానికి గల కారణాలేంటి? 10 సంవత్సరాలు కాలయాపన చేసిన మీరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నించే నైతిక హక్కు మీకు ఉందా అని అడుగుతున్నా. కిషన్ రెడ్డి గారికి ఉందా అని అడుగుతున్నా. గత ప్రభుత్వం అవినీతికి పాల్పడ్డది, గత ప్రభుత్వం అక్రమాలకు పాల్పడ్డదని ప్రకటనలు చేసే బీజేపీ గత ప్రభుత్వం యొక్క అవినీతి అక్రమాల పైన ఎందుకు మీరు చర్యలు తీసుకోవడం లేదు? ఎందుకు మీరు విచారణ చేయడం లేదు? ఎందుకు సిబిఐకి ఆ అవినీతి అక్రమాల గురించి చెప్పడం లేదు? అంటే ఏదో లోపాయికారి ఒప్పందం ఉన్నదన్నట్టుగా మాకు అర్థమవుతున్నది. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ కలిసి పనిచేసినట్టుగా మా దృష్టికి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీ ఓట్లు బీజేపీకి ట్రాన్స్ఫర్ అయినట్టుగా కూడా మా దృష్టికి వచ్చింది. అయినా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగా ఉండాలి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఇప్పుడిప్పుడే అమలవుతున్నాయి, 6 గ్యారెంటీలలో కొన్ని చేశారు, ఇంకా కొంత సమయము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇవ్వాలనే ఆలోచనతోని తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించబోతున్నారు. దాంట్లో ఏం సందేహం లేదు. కానీ మీరు మీ లోపాయకారి ఒప్పందం ఏంటి? బీఆర్ఎస్ పార్టీ బీజేపీని గెలిపించే ప్రయత్నం చేసిందా లేదా? క్రాస్ ఓటింగ్ జరిగిందా లేదా? సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. అందుకే కేసీఆర్ గారి కూతురు కవితకు బెయిల్ ఇప్పించుకోవాలని, లేదా గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాల పైన కేంద్ర ప్రభుత్వం విచారణ జరపొద్దనే ఆలోచనతోనే మీ ఇద్దరి మధ్య ఏదో ఒప్పందం కుదిరినట్టుగా మేము భావించవలసి వస్తున్నది. దీనిపైన సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. మరొక వైపు ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి గారు పాపం ఆయన బలిపశువులు చేస్తున్నారు. ఆయన ఎందుకు నిలబెట్టారో మాకైతే అర్థం కావడం లేదు. పట్టభద్రుల నియోజకవర్గంలో త్రిముఖ పోటీ ఉంటుందని అనుకున్నాం, కానీ త్రిముఖ పోటీ కనిపించడం లేదు. పోటీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మధ్యనే ఉండే అవకాశాలు కనిపిస్తున్నది. అంటే పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీకి చేస్తే కౌన్సిల్ ఎన్నికల్లో, పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ కు సహకరించే పరిస్థితి కనిపిస్తున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంటే ఏ రకమైన లోపాయకారి ఒప్పందం ఉన్నదో ఈ రెండు పార్టీల మధ్యన పట్టభద్రులు అర్థం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. బీఆర్ఎస్ పార్టీకి వేసే ఓటు అది దేనికి పనికిరాదు. బీఆర్ఎస్ పార్టీకి వేసే ప్రతి ఓటు కూడా మురిగిపోయిన ఓటు కిందనే లెక్క. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదు, గెలిచినా ఒరిగేది ఏమి లేదు. దయచేసి అర్థం చేసుకోవాలి. పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉంటుందో ఉండదో అదో పెద్ద $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోయింది. రోజు చూస్తున్నాం, ఇవాళ కూడా చూశాను నేను, కాళేశ్వరం ప్రాజెక్టులో అంతర్భాగమైన మేడిగడ్డ దగ్గర పెద్ద బుంగపడ్డదని. ఒకవైపు ఏమో పిల్లర్లన్నీ కుంగిపోయినాయి, ఇంకోవైపు బుంగలు పడుతున్నాయి. అంటే కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అక్రమాల వలన మొత్తము నాశనం అయిపోయింది. అది రాష్ట్ర రైతాంగానికి ఉపయోగపడకుండా పోయింది. దీనికి కారణం ఎవరు? దీనిపైన విచారణ జరిపించవలసిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అదే ప్రయత్నం చేస్తున్నది. కానీ 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరంలో ఖర్చు పెట్టారు, 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పిన బీజేపీ దానిపైన విచారణ జరిపించడానికి మాత్రం ముందుకు రావడం లేదు. కారణం ఏంటి అని నేను అడుగుతున్నా. నీకున్న అండర్స్టాండింగ్ ఏందని నేను అడుగుతున్నా. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మేడిగడ్డ పైన విచారణ కొరకు నిపుణుల కమిటీని వేసింది, ఒక జ్యుడిషియల్ కమిటీని వేసింది. ఆ నివేదికల ఆధారంగా చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు చెప్పుకొని చాలా రోజులు రాజకీయాలు చేసింది. ఇలా ఆ కాళేశ్వరం ప్రాజెక్టే వాళ్ళను ముంచబోతున్నది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మేడిగడ్డలో వచ్చిన పగుళ్ళు కానీ, మేడిగడ్డలో కుంగిన పిల్లర్లు కానీ, మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర ఏర్పడిన బుంగలు కానీ, ఇవన్నీ కూడా రేపు గోదావరిలో వరదలు వస్తే ఆ ప్రాజెక్టు ఏమవుతుందని భయం కలుగుతున్నది. బీఆర్ఎస్ పార్టీ కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ గోదావరిలో కొట్టకపోవడం ఖాయము అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేనే ఇంజనీర్ను, నేనే ప్రాజెక్టు దగ్గర కుర్చేసుకొని ప్రాజెక్టు కట్టిస్తా అని చెప్పిన వ్యక్తి నోరు మెదపడం లేదు, మాట్లాడడం లేదు. ఎందుకు ఈ రకమైన పరిస్థితి వచ్చిందో చెప్పడం లేదు. దయచేసి విజ్ఞులైన పట్టభద్రులు ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ యువతను మోసం చేసింది. భారత రాష్ట్ర సమితి అధికారాన్ని అడ్డం పెట్టుకొని వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడ్డది. సాక్షాత్తు కేసీఆర్ కూతురే సారా కుంభకోణంలో ఇరుక్కొని వందల కోట్ల అవినీతికి పాల్పడి ఇవాళ తిహార్ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నది.
తెలంగాణ పట్ల వివక్ష కనబరిచే, తెలంగాణ అభివృద్ధికి సహకరించిన బీజేపీకి, తెలంగాణ వనరులను దోచుకున్న బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి మళ్ళీ తప్పు చేయొద్దు అని చెప్పి పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు ఓటేసి పట్టభద్రుల సమస్యల పరిష్కారం కొరకు మీ సహకారాన్ని అందించాలని చెప్పి ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలకు సంబంధించిన పట్టభద్రులందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి తీన్మార్ మల్లన్నను బలపరచండి. పట్టభద్రుల ఎన్నికలలో, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలలో తీన్మార్ మల్లన్నకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. కిషన్ రెడ్డి గారు ఎన్నడూ తెలంగాణ ఉద్యమంలో లేడు. తెలంగాణ కొరకు శాసనసభ్యులందరూ రాజీనామాలు చేస్తే రాజీనామా చేయకుండా తప్పించుకొని పోయిన దొంగ కిషన్ రెడ్డి గారు. ఆ కిషన్ రెడ్డి గారికి తెలంగాణ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధి లేదు. ఆ కిషన్ రెడ్డి గారు తెలంగాణ కొరగబెట్టింది ఏమీ లేదు. వాస్తవంగా టిఆర్ఎస్ పార్టీ ఉద్యమం చేసినా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీ. కాబట్టి దశాబ్ది ఉత్సవాలలో ఉద్యమకారులతో పాటు తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారిని కూడా సన్మానించడం అంటే చాలా సరి అయిన సబబైన నిర్ణయం అనేది నా అభిప్రాయం. రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని నేను బలపరుస్తున్నాను. సోనియా గాంధీని తప్పకుండా సన్మానించవలసిన అవసరం ఉన్నది. రాజకీయంగా దెబ్బతింటామని తెలిసి కూడా ఉభయ రాష్ట్రాలలో ఆంధ్ర, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా దెబ్బతింటదని తెలిసి కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్షలను గౌరవిస్తూ సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు. కాబట్టి సోనియా గాంధీ గారిని దశాబ్ది ఉత్సవాలలో సన్మానించడం చాలా సబబైన నిర్ణయం అని చెప్పి నా అభిప్రాయం. ప్రజలు మర్చిపోయిన వ్యక్తి గురించి మనం మాటి మాటికి మాట్లాడుకోవడం కూడా సరైంది కాదు. ఆయన మాట్లాడిన దానికి నేను రెస్పాండ్ కావాల్సిన స్థాయి కూడా నాది కాదు. ప్రజల చేత చీత్కారానికి గురైన వాళ్ళు, పార్టీల చేత మీ ఇంటికి వస్తామని చెప్తే గడప కూడా తొక్కొద్దని పార్టీల చేత చీత్కరించబడిన వాళ్ళు, వాళ్ళు మాట్లాడే మాటలకు కూడా నన్ను సమాధానం అడిగితే నేను ఏం చెప్తాను? పని లేదు, పస లేదు, ఎవడు పట్టించుకున్నవాడు లేడు. ఏదో నాలుగు మాటలు మాట్లాడి నాలుగు తిట్లు తిట్టి ప్రజలు ప్రచారంలో ఉండాలని కొంతమంది కోరుకుంటారు. వాళ్లకు నేను సమాధానం చెప్పాలి.
మొన్న మీటింగ్ పెడితే 15 మంది వచ్చేసి.